ప్రొద్దుటూరు నియోజకవర్గంలో శాసనసభ్యుడు అన్నటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి తీరు చూస్తా అంటే యావత్ ప్రొద్దుటూరు ప్రజలు ఎందుకు మనం ఇలాంటి వ్యక్తిని శాసనసభ్యుడిగా చేసినామని బాధపడే సంఘటన చాలా జరిగినాయి. నిన్న ఎగ్జాంపుల్కు మళ్ళా ఒకటి జరిగింది. నేనేమంటానా అంటే, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డికి తాను ఏం చేస్తున్నాడో, చట్టం ఏందో, తన శాసనసభ్యుడిగా తన విధులేందో, శాసనసభ్యుడు చేయవలసిన పనులేందో కూడా ఆయనకు అర్థం కావడంలే. నిన్న సెబ్ ఆఫీస్కు పోయినాడు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. ఎవరు పెట్టినారు అది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక వ్యక్తి 3 బాటిళ్ల కంటే ఎక్కువ బాటిళ్లు కలిగి ఉంటే అతనిపైన కేసు రిజిస్టర్ చేయండి, ఒక మనిషికి 3 బాటిల్స్ పర్మిషన్ అని పెట్టినారు. ఆ రోజు ఆ చట్టం చేసినప్పుడు శాసనసభలో ఈయన సభ్యుడు. ముఖ్యమంత్రి గారి నిర్ణయం అది, లేదా ఆయన పార్టీ నిర్ణయమో, లేకపోతే ఆయన సలహాదారుల నిర్ణయమో, ప్రభుత్వము ఒక పాలసీ తెచ్చింది. ఆ పాలసీని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యే మాట్లాడతాడు ఈరోజు. నేను ఎమ్మెల్యే గారిని సూటిగా ఒకటి అడుగుతాడా, నిన్న ప్రెస్ మీట్లో స్టార్టింగ్లో మీరేమన్నారు? ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాడా. ఎవరిది ప్రభుత్వం? మేం చేయాలి విజ్ఞప్తి, ప్రతిపక్షాలు. మీరు విజ్ఞప్తి చేసేది ఏంది? చట్టం చేసిందే మీరు. నేను గతంలో క్లియర్గా చెప్పిన, చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్, ఆయనకు ఒక విజన్ ఉంది, ఆయనకి గ్రౌండ్లో ప్రజలు పడే కష్టాలు తెలుసు, ప్రాక్టికల్స్ను బట్టి చట్టాలు చేస్తారు. అవగాహన లేని ముఖ్యమంత్రి, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చట్టాలు చేసే ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన. మీ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తెలివే లేదు. తెలివి ఉంటే నీకు మళ్ళీ ఎమ్మెల్యే సీట్ ఇయ్యడు. ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయండి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, జిల్లా ఎస్పీని ఆయన మాట్లాడే మాటలేంది? ఎస్పీ కాకుంటే అమ్మా మొగుడికి చెప్పుకో అంటాడు. ఏంది ఇది? మా శాసనసభ్యుడు, మా ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏడన్నా రాష్ట్రంలో కాదు ఇతర ఊర్లకు పోయినా పక్క ఊర్లకు పోయినా ఊరి పేరు ఎందుకు చెడగొడతావు? ఒక్కసారి ప్రొద్దుటూరు సబ్ డివిజన్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు, హోంగార్డు స్థాయి నుంచి ఉన్నటువంటి అందరూ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్ల వరకు రిక్వెస్ట్ చేస్తాడా, ఇప్పటికైనా మీరు ఎమ్మెల్యే చెప్పిన పనులు కాకుండా చట్టానికి లోబడి పనిచేయండి. చూసినారా ఎమ్మెల్యే గారి నిజస్వరూపం? ఇలాంటి రౌడీని మరొకసారి ప్రొద్దుటూరు ప్రజలు కన్నా ఎమ్మెల్యేని చేస్తే స్టేషన్ లేకొచ్చినట్టు వచ్చి మీ ఇంట్లో ఆస్తులు లెక్క వేసి బీరువాలో చీరలు ఎన్ని ఉన్నాయి, డబ్బులు ఎంత ఉంది, డాక్యుమెంట్ ఎన్ని ఉన్నాయని దామాష ప్రకారం ఇంత ఆర్బీకే ట్యాక్స్ రావాలని చెప్పి తీసుకుపోతాడు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి. ఇంత రౌడీయిజం, ఇంత దౌర్జన్యమా? పోలీస్ స్టేషన్ లేకపోయి ఎస్పీ గారిని తిడతారు. ఎరి పోలీస్ టీములు ఏమైనాయి? నన్ను అరెస్ట్ చేయనీకి 6 మంది ప్రత్యేక టీములు వేసినామని చెప్పినారు. ఈరోజు 6 టీములు ఏం చేస్తున్నారు ప్రొద్దుటూరులో? అంటే ఎమ్మెల్యే గారు ఎస్పీ గారిని మాట్లాడితే ఇక్కడ ఉండే ఆఫీసర్లు ఎవరికి చలనం రాదా? మాట్లాడరా వాళ్ళు? మా పైకైతే పోలీస్ సంఘాలు వస్తాయి, మా పైన అయితే కేసులు పెడతారు, మేము ప్రశ్నిస్తే మాట్లాడతారు. ఇవాళ నేను పోలీసుకు జరిగిన అన్యాయానికే ప్రశ్నిస్తాడా. ఇవాళ నేను ప్రశ్నించేది పోలీసులు జరిగిన అన్యాయం పైనే. నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డికి మళ్ళా చెప్తానా, మీకు విజయవాడ నుంచి ఫోన్ వచ్చిందనో, మీకు సీట్ ఇస్తారనో, సీట్ ఇయ్యరనో, ముందుగానే నా ఫోన్ హ్యాకింగ్ అయిందని చెప్పేసి మీవి కొన్ని ఏమన్నా బయటికి లీక్ అయినాయనే అభద్రతా భావంతో బిహేవ్ చేస్తున్నావు, లేకపోతే త్వరలో మాజీ ఎమ్మెల్యేని కాబోతానా అని చెప్పేసి నీకు కూడా అర్థమైపోయి బిహేవ్ చేస్తున్నావు. ఎందుకంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ. నేను ఈ విషయాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానా. ఉన్న వీడియోస్, అక్కడ ఉన్న వ్యక్తులు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానా. ఇప్పుడే నేను డిఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళి డిఎస్పీ గారికి కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తానా. ఖచ్చితంగా ఎమ్మెల్యే పైన కేసు రిజిస్టర్ చేయాలా. దౌర్జన్యంగా స్టేషన్ లేకొచ్చి ముద్దాయిని బలవంతంగా తీసుకుపోయిన దానికి పదుష పరజాలంతో మాట్లాడరాని మాటలు ఎస్పీ గారిని మాట్లాడినందుకు, పోలీస్ సెబ్ ఎస్ఐలను సీఎల్ను మాట్లాడినందుకు ఆయన పైన కేసు రిజిస్టర్ చేయాలా. కేసు రిజిస్టర్ చేయకపోతే ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేస్తానా. ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసి పోలీసుల మనోధైర్యం ఇప్పుడు నిలబడాలంటే కేసు రిజిస్టర్ చేయాలి. ఇవాళ ఒక ఎస్పీ గారిని అంటే ఇంకా కానిస్టేబుల్ పరిస్థితి ఏంది, ఎస్ఐల పరిస్థితి ఏంది, సిఐల పరిస్థితి ఏంది? ప్రజలు ఆలోచన చేసుకోండి. రౌడీ రాచమల్లుకు వ్యతిరేకంగా రాబోయే ఎన్నికల్లో మాజీ శాసనసభ్యుని చేయాలని చెప్పేసి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.